ప్రస్తుతం మహబూబ్నగర్ పట్టణంలో మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన ఎన్నికల కోలాహలం కొనసాగుతుంది. మనం ప్రస్తుతం 21వ డివిజన్ శ్రీనివాస్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ మొత్తం కూడా ప్రధానంగా మూడు పార్టీలు హోరాహోరీగా ప్రచారం అయితే నిర్వహిస్తున్నాయి. ఒకటి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్తో పాటు BJP కూడా నేను సైతం అంటూ కూడా మొత్తం ఇంటింటి తిరిగి ఏదైతే కేంద్ర ప్రభుత్వం సంబంధించిన మోడీ పథకాలు కావచ్చు, ఎంపీ డీకే అరుణ చేస్తున్న అభివృద్ధి కావచ్చు కూడా అభ్యర్థి మొత్తం కూడా ఇల్లు తిరిగి చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి మనతో BJP అభ్యర్థి గుండా సంతోష్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సంతోష్ గారు, ఈరోజు ఇల్లు తిరిగి మీరు మొత్తం కూడా BJP సంబంధించిన అభ్యర్థికి ఓటేయాలని చెప్పి మీరు కార్పొరేటర్ గెలిపించాలని కోరుతా ఉన్నారు. ఈ మొత్తం కూడా ఎట్లా ఉంది రెస్పాన్స్ ఈ ప్రజల నుంచి?
ముందుగా నమస్కారం అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ BJP పార్టీకి వెళ్ళి కాంటాక్ట్ చేయడం అంటేనే అది ఒక గొప్ప అనుభూతి లాగా ఫీల్ అయిపోతున్నా. అదేవిధంగా ఇంటింటికి వెళ్ళినప్పుడు ఇంట్లో కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి ఛాయలు తాపి, అయ్యా BJP రావడం చాలా అవసరం, ఇప్పుడు మన దేశంలో జరుగుతున్న పాలన, ఇతర రాష్ట్రాలలో జరుగుతున్న పాలన, డబుల్ ఇంజన్ సర్కార్లు, ఇవన్నీ చూసి వాళ్ళంతా చాలా ఆనందంగా మన పాలమూరులో కూడా మొదట స్టెప్ మున్సిపల్ కార్పొరేషన్ కొత్తగా అయింది కాబట్టి మనం BJPని గెలుపు ఈ మున్సిపల్ కార్పొరేషన్కి వెళ్ళి స్టార్ట్ చేద్దాం, రాబోయే కాలంలో BJP వస్తుంది, BJP మనకు దిక్కు అనే లెక్కన అందరు చాలా బాగా రెస్పాన్స్ ఇస్తున్నారు. BJP
ప్రధానంగా ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది, అభ్యర్థులు చెప్తా ఉన్నారు, పైన సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, మేము అభివృద్ధి చేస్తాము, కార్పొరేటర్ గెలిపిస్తామని కూడా చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు దీన్ని?
కాంగ్రెస్ పార్టీ చెప్పేవన్నీ బోకస్ మాటలే. దానికి ఎగ్జాంపుల్ చాలా ఇస్తామని చెప్పి ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు. ఇంటికి 2500 రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పేసి అది 2 years పైన అయిపోతుంది, ఇంతవరకు ఒక మహిళకు కూడా రాలేదు. అలాంటివి చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. ఇంకోటి చిన్న ఎగ్జాంపుల్, రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెందాల్సిన బెనిఫిట్స్ అందక నాకున్న సమాచారం ప్రకారం దగ్గర ఒక 30-40 మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ చనిపోయారని చెప్పేసి తెలిసింది. ఇలాంటి పార్టీ నుంచి ఇంకా మీరు ఫ్యూచర్లో ఏం ఎక్స్పెక్ట్ చేయగలుగుతారు? ఎక్స్పెక్ట్ చేయలేరు. ఏమున్నా ఉన్న కొద్ది భూములు తెలంగాణలో కొన్ని భూములు అమ్ముకొని ఏదో పైన పైన చేస్తారు కానీ చెప్పేసి అంతకుమించి ఏం చేయరు, వాళ్ళతోటి కాదు. చేయాలంటే కమిట్మెంట్ ఉండాలి. కేవలం అధికారంలో రావడానికి ఎన్నో ఉచిత వాగ్దానాలు చేశారు, దానిలో ఏవి కూడా కొన్ని కూడా నెరవేరలేదు. జస్ట్ అంత వాళ్ళంతా కాంగ్రెస్ ఓన్లీ చూపిస్తుంది, ఓన్లీ మాయ మాటలతోటే పబ్బం గడిపిర్రు. ఆల్రెడీ 10 ఏళ్ళు టీఆర్ఎస్ పరిపాలన కూడా చూసిర్రు, అక్కడ విసుగొచ్చిపోయారు. కాంగ్రెస్ పాలన అయితే 2 సంవత్సరాలకే విసుగొచ్చిపోయింది. కాబట్టి మొదటి స్టెప్ పాలమూరులో కార్పొరేషన్ ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ ఎలక్షన్లో BJP సత్తా చూపుతుంది. రాబోయే కాలంలో కూడా BJP తుఫాన్ని కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ తట్టుకోలేవు. రాబోయే కాలం మొత్తం తెలంగాణలో ఓన్లీ BJP హవానే కొనసాగుతుంది. ఇప్పుడు మా డీకే అరుణమ్మ గారి నేతృత్వంలో ఆమె అండదండలతో పార్టీ చాలా పటిష్టంగా అయ్యింది. పాలమూరుకు రావాల్సిన నిధులు కూడా నేరుగా వస్తాయి మా కార్పొరేషన్లో. అక్కడ నుంచి వార్డులో నేరుగా వస్తాయి, మధ్యలో ఎటువంటి ఇదేమి ఉండదు. నన్ను గెలిపించినట్టయితే మా వార్డు ప్రజలతోటి చర్చించి ఏది మంచిది ఏది చెడు అని తెలుసుకొని అందరికీ అవసరమైనవి చర్చించిన తర్వాతనే వారి ద్వారానే డెవలప్మెంట్ అభివృద్ధి అనేది కొనసాగుతుంది. దీనిలో నా ఓన్లీ వన్ డిసిజన్ అనేది ఉండదు. అందరినీ కలుపుకొని పోతా, అందరి మధ్యలో ఉంటా. ఈ 60 వార్డులలో 21వ వార్డు 21వ డివిజన్ అందరికంటే ముందు నిలబెడతా అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ప్రధానంగా గుండా సంతోష్ ఏదైతే ఈ 21వ డివిజన్లో పర్సనల్గా కొన్ని హామీలు ఇస్తున్నాడు, ఏదైతే డెలివరీకి సంబంధించిన మహిళలకు 20,000, తర్వాత పెళ్లిళ్ళకు కూడా 20,000 ఇస్తానని పర్సనల్గా కొన్ని వాగ్దానాలు చేస్తున్నాడు అని చెప్పి కూడా అవతల ఉన్న పార్టీ అభ్యర్థులు చెప్తా ఉన్నారు. అవన్నీ పర్సనల్గా హామీలు ఇస్తున్నారా మీరు?
చెప్తే చెప్పుకోకు అలాంటివి ఏం లేదు. మామూలుగా మనం పెళ్ళిళ్ళకి పోయినప్పుడు కట్నం చదివించేది మన ఆచారం, అది దాన్ని పెద్ద తప్పు పట్టాల్సిన పనేం లేదు. ఆయన దాన్ని భూతద్దంలో చూస్తున్నాడు, చూడకోకు, నేనేం పట్టించుకోను.
కానీ ఎన్నికల నియమావళికి కూడా విరుద్ధం ఇవన్నీ ప్రకటనలు అని కూడా చెప్తా ఉన్నారు.
లేదు, అట్లాంటిది ఏం లేదు. అట్లాంటివి ఉంటే షో చేయమని చెప్పండి, నో ఇష్యూ. కాకపోతే పెళ్ళిళ్ళు జరుపుకోవడానికి మా దగ్గర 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 60 to 65% పేద పేద పీపులే ఉంటారు. చాలా డైలీ వైజ్గా సంపాదించి బతుకుదెరువు నడిపించేటోళ్ళే ఎక్కువ ఎక్కువ శాతం ఉన్నారు. వాళ్ళ కొరకు నేను గెలిస్తే మా దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది. దానిలో నేను మా శాసనసభ్యులతో ఏమో చర్చించి తర్వాత డికే అరుణమ్మ గారితో మాట్లాడేసి ఒక కమిటీ హాల్, కొంచెం పెద్ద సైజ్ కమిటీ హాల్ నిర్మాణం కొరకు ప్రయత్నం చేస్తున్నా. దాన్ని నేను పెళ్లి చేసుకోవడానికి ఫంక్షన్ హాల్ లాగా కూడా చేసుకుందాం అనేది ఒకటి చెప్తున్నా, అది వాస్తవమే.
ప్రధానంగా ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. గతంలో 10 సంవత్సరాలు కూడా నేను 2 సార్లు కౌన్సిలర్లు అయినని చెప్పి బీఆర్ఎస్ అభ్యర్థి ప్రకటించుంటున్నాడు. కాంగ్రెస్ అభ్యర్థి ఏమో నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది, నేను కూడా నిధులు తీసుకొచ్చి చేస్తాను అంటున్నాడు. ఇద్దరు ఏమాయమీల మధ్యలో BJP అభ్యర్థిగా గుండా సంతోష్ ఎంతవరకు నెట్టుకొస్తాడు?
ప్రజల మద్దతు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రజలే తీసుకొస్తారు. లీడర్ కావాలంటే ప్రజల మద్దతు ఉండాల్సిందే. ఆ మద్దతు ఈ ప్రజెంట్ రోజులో BJPకి ఉంది. ప్రతి నిధులు మీరు చూసుకున్నట్లయితే 604 కోట్ల రూపాయలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి మేము ఇచ్చినామని చెప్పి చెప్తున్నారు. ఆ నిధులు మా BJP party central నుంచి నరేంద్ర మోడీ నేతృత్వంలో ప్రభుత్వం డైరెక్ట్గా పాలమూరుకు పంపించింది. ప్రతి దానిలో ఇప్పుడు నేను చెప్పాల్సిన అందరికి ఇప్పుడు సోషల్ మీడియాలో అందరూ యాక్టివేట్ ఉన్నారు.
What is what అనేది ప్రతి ఒక్కటి అందరికి తెలుసు. మీకు పల్లెటూళ్ళలో చూస్తే శ్మశాన వాటికలతో నుంచి మన మామనార్లో ఉన్న బైపాస్ రోడ్ వరకు ఇది కాదు, ప్రతిదీ సెంట్రల్ ప్రభుత్వం పంపించిన నిధులతోటే డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి జరగదు, అది ఎప్పటికి కూడా జరగదు. అది వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడానికి టైం సరిపోదు. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో ప్రజల అందరి మధ్యన ఇచ్చిన వాగ్దానాలు ఏదైతే అదే ఇంతవరకు నెరవేరలేదు. అలాంటప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎట్లా నమ్ముతారు?
నువ్వు శ్రీనివాస్ కాలనీ ప్రజలకు నిన్ను గెలిపిస్తే ఎలాంటి అభివృద్ధి పనులు చేయబోతున్నావు? ప్రధానంగా నీకు దృష్టికి వచ్చిన సమస్యలు ఏంది శ్రీనివాస్ కాలనీ సంబంధించి?
ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి కౌన్సిలర్ ఉన్నా అని చెప్పుకుంటున్నారు. మీరు ఒకసారి నాతో పాటు వస్తే ఊరగుట్ట ప్రాంతంలో ఇళ్ళకి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చే వరకు భద్రం లేదు. అంత దారుణమైన పరిస్థితి ఉంది. రోడ్లు అనేటివి లేవు అసలు. మీరు చూస్తే చిమ్మ చీకట్లో ఉండే 7 తర్వాత వాళ్ళ ఇంట్లోనే ఉంటారు, బయటికి రారు. ఇది ఈ సీజన్ వర్షాకాలంలో అయితే ఇంకా వాళ్ళ నరకంలో ఉన్నట్లనే ఉన్నారు వాళ్ళు. నేను ప్రత్యక్షంగా చూస్తున్నా, నేను ఇక్కడనే 32 సంవత్సరాలకి వెళ్ళి ఉన్నా. నన్ను గెలిపిస్తే మీకు వీలైనంత తొందరగా, ఎందుకంటే మేము ఎన్నికల వరకే ప్రత్యర్థులము, ఎన్నికల తర్వాత అందరినీ కలుపుకొని పనిచేసే తత్వం మాది. మా శాసనసభ్యులు కూడా చాలా మంచివారు, అట్లేం ప్రాబ్లం లేదు. మా డీకే అరుణమ్మ ఉంది, కేంద్రం నుంచి మాకు నిధులు వస్తాయి. వీలైనంత తొందరగా వాళ్లకు కావాల్సిన సీసీ రోడ్లు కానివ్వండి, తర్వాత ట్యూబ్ లైట్లు, మన స్ట్రీట్ లైట్లు కానివ్వండి, అది వీలైనంత తొందరగా అది చేస్తాను. కూడలి లోపల సీసీ కెమెరాలు పెట్టి ఏర్పాటు చేస్తాను. కొన్ని కూడలలో ఐమాక్స్ ఏదైతే లైట్స్ ఉన్నాయో అది వేయించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మా దగ్గర ఉన్న ఈ చిన్న ఒకటి పోచమ్మ టెంపుల్ ఉంది, అక్కడ వాటర్ ఫ్లో అయిపోయి టెంపుల్లోకి నీళ్ళు బాగా పోతున్నాయి. ఆ టెంపుల్ ముందర ఉన్న ఇండ్లలో అయితే చాలా విపరీతమైన నీళ్ళు పోతున్నాయి. అవన్నీ కాంప్లైంట్స్ ఉన్నాయి. అవన్నీ మేము చూసుకొని ఒక ప్రణాళికబద్ధంగా మేము ముందుకెళ్తాం.
ఇది రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే నిధులలో సగ భాగం మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వమే పంపిస్తుంది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వచ్చే నిధులతోనే నేను ఈ కార్పొరేషన్ సంబంధించిన 21వ డివిజన్ని డెవలప్మెంట్ చేయడానికి నా శాక్తశక్తుల ప్రయత్నం చేస్తా. డీకే అరుణమ్మ నాయకత్వంలో కూడా మొత్తం నిధులు తీసుకొచ్చి ఈ కార్పొరేషన్ డెవలప్ చేస్తా అని చెప్తున్నాడు. ఏది ఏమైనా కూడా గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ చేసింది ఏమీ లేదు, ఈ 2 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమీ లేదు. కాబట్టి ఈసారి తప్పకుండా BJPకి ప్రజలు మొగ్గు చూపుతున్నారు, BJPని ఆదరిస్తారు, BJPని గద్దెను ఎక్కిస్తారని చెప్పి కూడా గుండా సంతోష్ 21వ వార్డు అభ్యర్థి మొత్తం కూడా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది శ్రీనివాస్ కాలనీ BJP కార్పొరేటర్ చెప్తున్న మాట. శ్రీనివాస్ కాలనీ నుంచి GS MEDIA కోసం జెమిని శేఖర్.